హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Uditha world అండి. నేను టమాటో నిల్వ పచ్చడి పెడుతున్నానండి. ఎండతో పని లేకుండా అప్పటికప్పుడు పెట్టుకునే టమాటో నిల్వ పచ్చడి అండి. ఇది టిఫిన్స్లోకి, వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుందండి, అద్దరిపోతుంది. దీనికోసం 1 కేజీ టమాటా తీసుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని ఒక ఫ్రెష్ క్లాత్తో ఇలా నీట్గా తుడుచుకోవాలండి. తుడుచుకున్న టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకున్నాక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నేను పల్లి నూనె పోస్తున్నానండి. పోసుకొని టమాటాలన్నీ ఆ కళాయిలో వేసుకోవాలి. ఈ టమాటాల ముక్కలన్నీ సాఫ్ట్గా మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలండి. ఇప్పుడు 2 నిమ్మకాయల సైజ్ అంత చింతపండు వేస్తున్నాను. ఈ చింతపండు ఈ టమాటా మొత్తం సాఫ్ట్గా మగ్గిపోవాలండి. సాఫ్ట్గా మగ్గిపోవాలి. అలా కలుపుతూ మనం అడుగంటకుండా మగ్గించుకోవాలండి. టమాటాలను చింతపండు మెత్తగా సాఫ్ట్గా అయిపోవాలి. ఇప్పుడు బంద్ చేసి కొంచెం పక్కన పెట్టుకుంటే చల్లారిపోతుందండి. మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులోనికి ఆవాలు కొన్ని మెంతులు తీసుకొని ఫ్రై చేసుకొని చిటపట్లు ఆడే వరకు ఉంచుకొని ఫ్రై చేసి మిక్సీ జార్లో తీసుకొని దాన్ని కూడా పొడి చేసి పక్కన పెట్టుకోవాలండి. దాన్ని కూడా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టుకొని నేను పల్లి నూనె పోస్తున్నాను. తాలింపు వేసుకున్నాను, ఎందుకంటే తాలింపు కూడా చల్లారాలి కాబట్టి ముందే వేసి పక్కన పెట్టుకుంటే చల్లారుతుంది. పల్లి నూనె తీసుకోవాలండి. దాంట్లోకి కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకుందాం. కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు వేసుకుందామండి. ఇవి ఫ్రై అయ్యి పళ్ళకు తగులుతుంటే చాలా బాగుంటుందండి. కొంచెం ఎండుమిర్చి వేసుకుంటాను. అంతే. ఒక పచ్చిగా దంచుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. నేను తాలింపులోనే కొంచెం పసుపు వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం ఇంగువ వేస్తున్నానండి. తర్వాత బంద్ చేసుకుని పక్క పెట్టుకుంటే తాలింపు కూడా చల్లారిపోతుంది. ఇప్పుడు మనం ఉడికిన టమాటాలను తీసుకొని అందులో నేను ఒక గ్లాస్ కారం వేస్తున్నానండి. అర గ్లాస్ ఉప్పు వేస్తున్నాను. ఇవి రెండు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసే మనం పొడి చేసి పెట్టుకున్న ఆవాలు మెంతిపిండి కూడా 3 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. ఈ పచ్చడి మాత్రం ఫ్రిడ్జ్లో పెడితే 6 మంత్స్ వరకు ఉంటుందండి. అదే రూమ్ టెంపరేచర్కి అయితే 1 మంత్ 2 మంత్స్ ఉంటుంది. ఇలా చేసి పెట్టుకోవడం వల్ల మనకి ఎప్పుడైనా ఓపిక లేకపోయినా వేడివేడి అన్నంలోకి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి టమాటా పచ్చడి. ఇప్పుడు ఒకసారి మిక్సీ పెట్టుకుందాం. ఇప్పుడు బౌల్లోకి వేసుకుందాం.
దానికి పేరు లేదుగా.
మిగిలిన టమాటాలను కూడా వేసుకొని 4 కొంచెం వెల్లుల్లిపాయలు వేస్తున్నానండి. పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకొని అవి ఒకసారి మిక్సీ పట్టుకొని ఆ బౌల్లో వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న తాలింపు కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకుంటే టమాటో నిల్వ పచ్చడి రెడీ అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలల వరకు ఉంటుందండి. Thank for watching.